సమాచార హక్కు వికాస సేవ సమితి సంఘం కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీ సమావేశానికి సంఘం అధ్యక్షులు గుంతగండ్ల ముకుందారెడ్డి గారు అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి సంఘం యొక్క రాష్ట్ర కార్యదర్శి ఉన్నం సత్యనారాయణ, జిల్లా గౌరవ అధ్యక్షులు తంగెళ్ల లక్ష్మీకాంతరెడ్డి, కోదాడ నియోజకవర్గ అధ్యక్షులు మస్కుల గోవింద్ రెడ్డి, సూర్యాపేట నియోజకవర్గ అధ్యక్షులు దండా వెంకటరెడ్డి, సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు ఆలూరి విక్టర్ బాబు తదితరులు పాల్గొని సంఘం యొక్క నియామక పత్రం మరియు గుర్తింపు కార్డులు, క్యాలెండర్లు సంఘంలో కొత్తగా నియమించబడిన సభ్యులకు ఇవ్వడం జరిగింది. ఇటు కార్యక్రమానికి సంఘం సభ్యులు బొల్లెద్దు దశరథ జయశంకర్, షేక్ అహ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
మరియు దశరథ గారు,
బొల్లు బొల్లె బొల్లెద్దు
ముఖ్యంగా ఈ బొల్లెద్దు దశరథ గారు, బొల్లెద్దు బుచ్చిబాబు గారు అంద విషయము మనము సూర్యాపేట జిల్లా ఏర్పడగానే జిల్లా కమిటీని వేసుకున్నాము.
బొల్లెద్దు బుచ్చిరాములు అలీ.
అది మొట్టమొదటగా కృష్ణారెడ్డి గారు అంటే పెన్పహాడ్ కృష్ణారెడ్డి గారి ద్వారా స్టార్ట్ అయింది. సూర్యాపేట జిల్లా అయిన తర్వాత వారి ఆధ్వర్యంలోనే సరే రోజు రోజుకు దినదిన అభివృద్ధి చెందుతూ అన్ని మండలాలలో విస్తరించినాము. ఇరవై మూడు మండలాలలో విస్తరించినాము. ఇప్పటికీ కార్యక్రమాలు మనము కమిషనర్ గారిని తీసుకొచ్చి కోదాడలో పెద్ద పెద్ద ఎత్తున సమావేశం పెట్టడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మంత్రి గారి ద్వారా ఇక్కడ వర్తక సంఘం అంటే మన ఫైర్ స్టేషన్ పక్కన ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. అవగాహన సదస్సులు ప్రతి మండలంలో కల్పిస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా పార్లమెంట్ సమావేశాలకు ముందు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో సమావేశాలు పెట్టడం జరిగింది. ఈటి ఈ ఈ యొక్క సమాచార హక్కు వికాస సమితిని జిల్లా వ్యాప్తంగా బలోపేతం చేయడంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు సరే సభ్యులు కొత్త సభ్యులకి సభ్యత్వాలు ఇవ్వడం జరిగినది. వారిని మన సంఘంలో బలోపేతం చేయడం కారణంగా అందరినీ కూడా సంఘంలో చేర్చుకోవడం జరుగుతుంది. మరియు ఇట్టి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం లోపల మళ్ళీ ఒకసారి సర్వసభ్య సమావేశము పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. మళ్ళీ ఒకవేళ వీలైతే ఇప్పటికీ కమిషనర్లు లేరు ప్రస్తుతానికైతే. కమిషనర్లను నియమించగానే మళ్ళీ ఒకసారి కమిషనర్ గారి ద్వారా జిల్లా కేంద్రంలో సమావేశాన్ని పెట్టి సమాచార హక్కు చట్టం యొక్క పూర్తి అవగాహన కల్పించుదాం కల్పించాలని చెప్పేసి, మరియు మనము మండలాలకు అంటే జిల్లా కేంద్రంలో కమిషనర్ గారి ద్వారా మండలాలలో మనము సాధ్యమైనంత వరకు ప్రతి మండల కేంద్రంలో పెట్టాలనేది ఈసారి నిర్ణయం చేసుకుంటున్నాము. అది ప్రతి నెలలో మినిమంగా ఒక మండలంలో తిరిగే ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను సభ్యులందరికీ మామూలుగా చెబుతూ, సభ్యులు కూడా దీన్ని సరే అందరూ కూడా ఆమోదిస్తారని చెప్పేసి సభ్యులందరి మధ్యలో చెప్పి విరమించుకుంటున్నాను. Satyanarayana sir.
Thank you.
మాట మాట్లాడు, మేము ఇద్దరు మాట్లాడుతాం. మాట్లాడు.
గౌరవనీయ అధ్యక్షులు ముకుందారెడ్డి గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి యొక్క సమాచార హక్కు సమాచార హక్కు వికాస్ సమితి యొక్క సభ్యులు, మరియు ఈనాడు ఈ సమావేశం ఎందుకు జరిగిందనేది గౌరవనీయ అధ్యక్షుల వారు మీకు చెప్పిండ్రు. దాన్ని ఇప్పుడు కమిషనర్లు ఈ నెలాఖరులోగా ఏర్పాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ఎప్పుడైతే కమిషనర్లు నియామకం జరుగుద్దో మాకు నూటికి నూరు వాళ్ళు మన వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి యొక్క
కృష్ణ.
కృష్ణారెడ్డి గారు కమిషనర్ గారు అవుతాడని మాకు నమ్మకం ఉంది. వారు తో వారు నియామకం జరగగానే ఫస్ట్ ఫస్ట్ మన జిల్లాలోనే వారి ఆహ్వానించి మనం ఈ మీటింగ్ని విజయవంతం చేస్తామని నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు అధ్యక్షులు వారు అన్నట్టుగా మన జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు గారుగా చొరవతోటి ఈ నియోజకవర్గంలో ఈ జిల్లా నియోజకవర్గాల్లో ఎన్ని మండలాలు ఉన్నాయో నెలకొక్క రెండు మండలాల చొప్పున మనము మన సభ్యులతోటి అక్కడ మన సమాచార హక్కు చట్టం యొక్క విధులు, మనం వా మన యొక్క మనం చేసేటువంటి యొక్క కార్యక్రమాల గురించి వివరించినట్టయితే మంచిగా స్పందన వస్తుంది. అసలు హక్కు అనే దానిని వాళ్ళకి పల్లెటూరులో మనం చెప్పాలి. కొంతమందికి ఇప్పుడు టౌన్లో కూడా కొంతమంది సమాచార హక్కు చట్టం సమితి అనేది ఏందనేది కొంతమందికి అవగాహన కాదు. ప్రతి ఆఫీస్కి పోయినప్పుడు మనం బోర్డు చూడాలి, బోర్డు ఉంటుంది అక్కడ సమాచార హక్కు వికాస సమితి కన్వీనరు, ఉప ఎవరు, దానికి అప్లెటివ్ అధికారి ఎవరు అనేటువంటి ఒక సమాచారం కూడా ఉంటుంది. మనం మన మండలాలకు పోయి ఆ విషయాన్ని మన సభ్యులకు చెప్పినట్టయితే వారు ఆ ఆ మండలంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి యొక్క మన సమస్యల్ని ఆ జిల్లా అధ్యక్షుల వారికి, మండల అధ్యక్షుల వారికి, నియోజకవర్గ అధ్యక్షుల వారికి దృష్టికి తీసుకొచ్చినట్టయితే వారిని సమస్యను మనం పరిష్కరించడానికి వీలు పడుతుంది. కాబట్టి మన అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ఒకటి కాకుండా నెలకు రెండు మండలాలు అయితే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం.
వద్దులేండి గారు, వద్దు. అన్నీ మాట్లాడతా, వద్దు. గోవిందరెడ్డి గారు.
సభకు నమస్కారములు. ఈ యొక్క జిల్లా సమాచార హక్కు వికాస సమితి సమావేశము ఈరోజు ఏర్పాటు చేసుకున్నలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కొత్త సభ్యత్వాలు ఇప్పించటం, వారికి ఐడి కార్డులు అందజేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కొత్త సభ్యులకు వారికి మనస్ఫూర్తిగా మరి జిల్లా కమిటీ తరఫున వారికి స్వాగతం పలుకుతూ వారిని పాత సభ్యుల వలె స్నేహపూర్వక వాతావరణంలో మేము అంతా కలిసిమెలిసి ఒకే కుటుంబం, ఒకే తల్లి పిల్లలుగా మెలుగుతామని, మీరు కొత్తగా వచ్చినామని చెప్పి ఎక్కడో వెనక సీట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. మీ అమూల్య.